కావలి సీనియర్ రాజకీయ నాయకుడు, ప్రస్తుత టీడీపీ పట్టణ అధ్యక్షుడు గ్రంధి యానాది శెట్టి సోమవారం ఉదయం అనారోగ్యంతో మృతి చెందారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల ఎనభై దశకం నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. తొలుత కాంగ్రెస్లో దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ వద్ద ఎంతో కీలక నేతగా పనిచేశారు. కావలి మున్సిపల్ చైర్మన్గా, కావలి ఏఎంసీ చైర్మన్గా పదవులు చేసి కావలి పట్టణ అభివృద్ధిలో రైతులకు ఎంతో సేవ చేశారు. కాంగ్రెస్ నుంచి వైసీపీలో చేరి రెండు వేల పద్నాలుగులో గెలుపుకు ఆయన ముద్ర వేశారు. ఆ తర్వాత టీడీపీలో చేరి తన కుమార్తె అలెఖ్యకు మున్సిపల్ చైర్మన్ పదవి తెచ్చుకోవడంలో తనదైన రాజకీయ ముద్ర వేశారు. మరోపక్క ఆర్యవైశ్యులకు పెద్ద దిక్కుగా నిలిచారు. కావలిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణానికి పెద్దన్న పాత్ర పోషించారు. ప్రస్తుతం టీడీపీ పట్టణ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన మరణ వార్త తెలుసుకున్న పలువురు రాజకీయాలకు అతీతంగా ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు Abdul Aziz, Kavali incharge Malepati Subbanaidu, P S R trust అధినేత పసుపులేటి సుధాకర్, జ్యోతిబాబురావు, గుత్తికొండ కిషోర్, టీడీపీ శ్రేణులు, అభిమానులు, మాజీ M L A Vishnuvardhan Reddy, M L A Pratap Kumar Reddy, Y C P నాయకులు, కాంగ్రెస్ కావలి ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు, పీడీఎస్యూ భాస్కర్ ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఒక మంచి వ్యక్తిని కోల్పోయామని బాధను వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి సానుభూతిని తెలిపారు.
ఈరోజు యానాది శెట్టి గారు ఈ కావలి ప్రజలకి అనేక సేవలు చేశారు. ఆయన చైర్మన్గా, వైస్ చైర్మన్గా, తర్వాత జేఎంసీ చైర్మన్గా ఏ పదవి తీసుకున్నా ఎక్కడ పక్షపాతం లేకుండా పేదల సైడ్ పక్షపాతం ఉండే వ్యక్తి. ఈరోజు ఆయన లేని లోటు తెలుగుదేశంకి ఎవరు తీరవలేనిది. ఈ కావలి మేము చాలా పార్టీ చాలా ఆయన లేనిది నష్టపోతుంది. అయితే.
ఈరోజు యానాది శెట్టి గారు మరణం నాకు తీరని లోటు. ఈరోజు ఎప్పుడైనా నేను వస్తే నేను వస్తే అంత ఆప్యాయంగా ఉండేవాడు. సుబ్బానాయుడు అన్న నన్ను పెద్ద, ఆయన పెద్ద, నాకంటే పెద్దోడైనా నన్ను అన్న అని సంబోధించేవాడు. నేను కూడా ఆయన అన్న అన్న అని పిలిచేవాడిని. ఈరోజు నాకు మా పార్టీకి తీరని లోటు. ఆయన తెలుగుదేశం పార్టీలో తక్కువ పనిచేసినా ఎక్కువ అనుబంధం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయినా చంద్రబాబు నాయుడు గారు పదే పదే యానాది శెట్టి గారు యానాది శెట్టి గారిని మేము ఒకరోజు చేసుకోకపోతే పదిసార్లు పిలిచాడు. ఆయన అంత గౌరవం ఉంది. కావలిని శాసించాడు. టౌన్ వరకు ఎవరికి ఇబ్బంది అన్నా నువ్వు పరిగెత్తాడు. పార్టీలకు అత్యధిక పనిచేశాడు. ఈరోజు యానాది శెట్టి లేని లోటు ఎవరు తీర్చలేరు. ఆయనకి ఆ యానాది శెట్టి గారి మరణానికి సానుభూతి తెలియపరుస్తూ శతాన్ని కట్టిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తున్నాను.
అనుభవం మీద వచ్చిన అనుభవాన్ని కూడా నాకు తెలియజేయడం కూడా నిజంగా నాకు చాలా సంతోషం. ఆయనతో ఉన్న రోజుల్లో దానికి నేను చాలా సంతోషపడతా ఉంటాను. అందుకే ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా నేను ఎప్పుడు కూడా ఆయన ఇంటికి వస్తూ ఉంటాను. వాళ్ళ పిల్లలతో కావచ్చు, అందరితో కూడా మాట్లాడుతుంటాను. అదేవిధంగా వాళ్ళ సన్నివాస్తో కూడా నాకు మంచి దోస్తి ఉంది. ఎందుకంటే శ్రీనివాసు గారు కావచ్చు, శ్రీకాంత్ గారు కావచ్చు. శ్రీనివాస్ అయితే నా క్లాస్మేట్, నాతో కలిసి చదువుకున్న వ్యక్తి. అదేవిధంగా శ్రీకాంత్ మాకు జూనియరు, అయినా కూడా నాతో కలిసి పనిచేసిన వ్యక్తి. అయినా కూడా వెంకటేష్ వెంకటేష్ వాళ్ళ కొడుకు కావచ్చు, అంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఎంతో బాగా ఉండేవారు. ఈరోజు నిజంగా చాలా దురదృష్టకరమైన దినం. ఆయన మరణవార్త వినటం ఈరోజు ఉదయాన్నే మాకు చాలా బాధ కలిగించింది. అదేవిధంగా కావలి బృందావన కాలనీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఆయన ఎంతో చేయూతనిచ్చాడు. అన్నపూర్ణ మార్కెట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఈరోజు ఈ మార్కెట్స్ అన్నీ కూడా రావడానికి కావచ్చు, వ్యాపారస్తులకి అండగా ఉండటం కావచ్చు, వైశ్య సామాజిక వర్గానికి ఒక పెద్దగా పెద్ద దిక్కుగా ఉండటం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన ఎంతో మంచి పేరు తెచ్చుకోవడం నిజంగా చాలా సంతోషం. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం బాధాకరమైన విషయం. అయినా కూడా ఈరోజు ఆయన లేకపోయినా కూడా మన మధ్య ఉన్నాడని, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
ఈ దినం చాలా దుర్దినం, నా ఒక్కడికని కాదు, కావలి ప్రాంతానికి ఒక మంచి సేవకుడిని, మంచి నాయకుడిని కోల్పోయింది. ఒక మంచి వ్యక్తి, ప్రజల సమస్యల్లో తనదైన భాగం పంచుకుని వారికి అన్ని విధాలా సేవ చేయాలని ఆలోచించిన వ్యక్తి. సమయం సందర్భం ఆలోచించకుండా ఏ సమయంలో వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండాలని ఆలోచించిన దురదృష్టకరం. ఈరోజు నాకు మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి మరియు కావిలికి మా గురువు గారు యానాదిరెడ్డి తర్వాత అంత పెద్ద స్థాయికి ఎదిగిన నాయకుడు, సేవ చేసిన నాయకుడు యానాదిరెడ్డి గారు పై లెవెల్లో ఏదైనా చూసుకున్నా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలన్నింటినీ అన్నిట్లో భాగం పంచుకుని వారికి అందుబాటులో ఉండి సేవ చేసిన నాయకుడు.
కావలి పట్టణమే కాకుండా కావలి నియోజకవర్గం అంతా కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పండితులు వారు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. అంతా కూడా వారి.
తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు ఈరోజు పరమపదించడం చాలా బాధాకరం. ఆయన తెలుగుదేశం పార్టీలో తక్కువ కాలం పనిచేసినప్పటికి కూడా తనదైన ముద్రను ఈ పార్టీలో ఆయన వేయటం జరిగింది. ఆయన పార్టీలు ఏమైనప్పటికీ కూడా ప్రజాపక్షాన, పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ రా ఈ రాష్ట్ర ఈ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి మున్సిపల్ వైస్ చైర్మన్గా మరి ఈరోజు వరకు ఆయన చేతలతో కానీ, మాటలతో కానీ, ఆర్థికంగా కానీ పేద బడుగు బలహీన వర్గాలకి సాయం చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా పార్టీలకు అతీతంగా ఎలక్షన్స్ అప్పుడే రాజకీయము పార్టీలను చూసి ఆ తదుపరి రోజులంతా కూడా పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినప్పటికి కూడా మరి ఆ పందాలో పనిచేసినటువంటి వ్యక్తి. ఒక రకంగా.
సీనియర్ రాజకీయ నాయకులు గ్రంధి యానాశెట్టి గారు ఈరోజు ఉదయమే మరణించడం జరిగింది. వారి యొక్క మృతికి కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మరియు అదేవిధంగా పార్టీ శ్రేణుల తరఫున కూడా వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి అందరం ఇక్కడికి ఇచ్చేస్తున్నాం. వారి యొక్క వృత్తి పార్టీకి, అదేవిధంగా కావలి పట్టణానికి కూడా తీవ్రమైనటువంటి లోటుగా మేమందరం కూడా భావిస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.